హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్తో కేక్ తయారు చేసుకుందామండి. ఇది న్యూ ఇయర్ స్పెషల్ అండి. ఫస్ట్ ఈ బిస్కెట్స్ డివైడ్ చేసుకొని లోపల ఉన్న క్రీమ్ని సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు సపరేట్ చేసుకున్న బిస్కెట్స్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా బిస్కెట్స్ మొత్తం కట్ చేసుకొని బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి దీంట్లోకి షుగర్ అవసరం లేదండి. బిస్కెట్స్లోనే ఆల్మోస్ట్ షుగర్ సరిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా షుగర్ ఏం వేయనవసరం లేదు. గ్రైండ్ చేసుకున్నాక మిల్క్ యాడ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత మిల్క్ యాడ్ చేసుకుందాం. మిల్క్ అనేది దీని కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకుందామండి. బ్యాటర్ మంచిగా వచ్చే వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఒకసారి, ఇంకొంచెం యాడ్ చేసుకుంటే లైట్గా పాలు సరిపోతుంది. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది మనకి కేక్కి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్యాటర్లో half spoon half spoon baking powder వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కేక్ కోసం ఒక బౌల్ తీసుకున్నానండి. దానిలో కొద్దిగా ఉందాం ఆ నెయ్యి వేసుకొని గిన్నెకి చుట్టూ ఇలా వేసుకోవాలి. కేక్ అనేది బౌల్కి అంటుకోకుండా ఇలా మైదాతో డస్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న బిస్కెట్ బ్యాటర్ వేసుకుందాం. కేక్ పైన వేసుకోవటానికి నాలుగు జీడిపప్పులు, రెండు బాదం పప్పులు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు, ఇలా దంచుకున్నా పర్లేదండి. వేసుకున్న డ్రై ఫ్రూట్స్ దీనిపైన ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె తీసుకోవాలండి. దానిలో ఒక ప్లేట్ కానీ ఇలా ఏదో ఒకటి హ్యాంగర్ కానీ పెట్టుకోవాలి. దీని మీద మూత పెట్టి టూ మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మన కేక్ బ్యాటర్ని తీసుకొని దీనిలో పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కేక్ బేక్ చేసుకోవాలి. ఈ కేక్ రెడీ అవటానికి ట్వంటీ టు ఫార్టీ మినిట్స్ వరకు పడుతుందండి. టెన్ మినిట్స్ తర్వాత కేక్ ఓపెన్ చేసి చూద్దామండి.
చూసారా, కొంచెం పొంగింది. ఇంకొక టెన్ మినిట్స్ బేక్ చేసుకుంటే కేక్ రెడీ అవుతుందండి. నెక్స్ట్ టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే కేక్ రెడీ అయిందండి. ఇప్పుడు ఒక ఫోర్క్ కానీ టూత్ పిక్తో కానీ బేక్ అయిందో లేదో టెస్ట్ చేసుకుందాం. చూసారా, పిండి పిండిలా తడి తడిగా అంటితే బేక్ అవ్వనట్టండి. సో పర్ఫెక్ట్గా బేక్ అయింది కేక్ అనేది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ దాన్ని చల్లార్చాలండి. చల్లారిన తర్వాత మాత్రమే బౌల్ నుంచి కేక్ సపరేట్ చేయాలి, లేదంటే విరిగిపోతుంది. నార్మల్ షుగర్ తినేవారికి ఈ కేక్ సరిపోతుందండి. లేదు ఇంకా కావాలి స్వీట్ అంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు గ్రైండ్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు కేక్ని మీకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. యమ్మీ యమ్మీగా న్యూ ఇయర్ కేక్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కేక్స్ ఇష్టపడే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఈ కేక్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.